ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రుత్వా ప్రణమామి ముహుర్ముహుః. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరాఖండలోని నలభై ఒకటవ సర్గ నుంచి యాభైవ సర్గ వరకు గల అంశాలను ఈరోజు పరిశీలిద్దాం. శ్రీ మహావిష్ణు అవతారమైన శ్రీరామచంద్ర ప్రభు ఆనంద స్వరూపుడు. ఆయనను ఎలాంటి దుఃఖాలు కూడా జ దరిచేరలేవు. అంతేకాదు, ఆ స్వామి తనను ఆశ్రయించిన వారి దుఃఖాలను కూడా తొలగించేస్తూ ఉంటారు. వనవాస సమయంలో ఆ ప్రభు ఖరదూషణను హతమార్చి మహర్షుల తపస్సు నిరాటంకంగా కొనసాగడానికి తోడ్పడ్డారు. వాలిని వధించి సుగ్రీవుడి యొక్క దుఃఖాలను దూరం చేశారు. కష్ట సమయంలో విభీషణుడికి అభయమిచ్చి లోకకంటకుడైన రావణుణ్ణి హతమార్చి విభీషణుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి గావించారు. వీరందరి దుఃఖాలు తొలగిన తర్వాతే శ్రీరామచంద్ర ప్రభు హాయిగా ఉన్నారట. ఇలా సహజంగా సుఖీ అయిన మహాబాహువైన శ్రీరాముడు సోదరులతో కలిసి వానర భల్లూక రాక్షసులందరికీ కూడా వీడ్కోలు పలికి తర్వాత సంతోషంగా ఉన్న సమయంలో ఒకరోజు శ్రీరాముడికి అంతరిక్షం నుంచి పుష్పక విమాన అధిష్టాన దేవత పలికిన మధుర వచనాలు వినిపించాయి. సౌమ్యుడైన శ్రీరామచంద్ర, నీ ప్రసన్నమైన ముఖాన్ని ఒకసారి నా వైపు మరల్చి నన్ను కృపచూడు. నేను కుబేర భవనం నుంచి వస్తున్నాను. నా నేను పుష్పక విమానం యొక్క అధిదేవతను. ఇంతకుముందు నీ ఆజ్ఞను అనుసరించి నేను కుబేరుణ్ణి సేవించడం కోసం ఆయన భవనం దగ్గరికి వెళ్ళాను. అప్పుడు కుబేరుడు నాతో, మహాత్ముడు పురుషోత్తముడు అయిన శ్రీరాముడు యుద్ధంలో ఎదిరింప సఖ్యం కాని రాక్షసరాజైన రావణుణ్ణి వధించినందున నిజానికి ఆనాటి నుంచి ఆ ప్రభువే నీకు యజమాని. నువ్వు శ్రీరాముడికి వాహనంగా అక్కడే ఉండు, ఇది నా ఆజ్ఞ అని చెప్పాడు. నేను మహాత్ముడైన కుబేరుడి శాసనాన్ని తలదాల్చి నీ దగ్గరికి వచ్చాను, నన్ను నిస్సందేహంగా స్వీకరించు అని చెప్తుందన్నమాట. ఈ పుష్పక విమానాన్ని బ్రహ్మదేవుడు కుబేరుడికి ఇస్తారు. రావణుడు తన తల్లి అయిన కైకసి ప్రేరణ మీద బలప్రయోగంతో దానిని కుబేరుని నుంచి లాక్కుపోయి లంకకు చేరుస్తాడు. శ్రీరాముడు రావణుణ్ణి చంపిన తర్వాత ఆ పుష్పక విమానం ఆయనను చేరుతుంది. తర్వాత ఆ స్వామి దానిని కుబేరుడి దగ్గరికి పంపించేస్తారు. ఆ యక్షరాజు ఆ పుష్పకాన్ని తిరిగి రఘురాముడి దగ్గరికి పంపిస్తారు. పుష్పక విమానం పలికిన మాటలను విన్న తర్వాత బలశాలి అయిన శ్రీరాముడు తన దగ్గరికి తిరిగి వచ్చిన పుష్పక విమానాన్ని చూస్తూ, పుష్పకమా, నీకు స్వాగతము. నువ్వు కుబేరుడి అనుమతితో వచ్చావు కాబట్టి నేను నిన్ను స్వీకరించడంలో దోషం లేదు అని పలికి దానిని ధూపదీపాలతో పూజించి తర్వాత తిరిగి దానితోటి, సౌమ్య, ప్రస్తుతం నువ్వు ఇంక వెళ్ళవచ్చు. నేను స్మరించిన వెంటనే తిరిగి ఇక్కడికి వచ్చేయి, నా ఎడబాటుకు కలత చెందవద్దు అంటూ చెప్పేసరికి ఆ పుష్పకము అలాగే అని పలికి శ్రీరాముల వారి అనుమతితోటి ఆ ప్రదేశం నుంచి బయలుదేరి తనకిష్టమైన దిశగా వెళ్ళిపోతుంది. తర్వాత భరతుడు శ్రీరాముడికి అంజలి ఘటించి ఆయనతోటి, మహావీరా, నువ్వు రాజ్యపాలన చేయడం మొదలుపెట్టి ఇప్పటికి నెల పూర్తయింది. మానవులందరూ ఆరోగ్యవంతులై హాయిగా ఉన్నారు. ప్రాణులు వార్ధక్యాన్ని చేరినా కూడా మృత్యు వారిని దరిచేరటం లేదు. స్త్రీలు సుఖంగా ప్రసవిస్తూ ఉన్నారు. మానవులందరూ కూడా శరీర పుష్టి కలిగి సంతోషంగా ఉన్నారు. పౌరులందరూ పరమానంద భరితులై ఉన్నారు. మేఘాలు సకాలంలో అమృత జలాలను వర్షిస్తూ ఉన్నాయి. వాయువులు సుఖపర్షను గూర్చుతూ సంతోషకరములై హాయిగా వీస్తూ ఉన్నాయి. మాకు ఇలాంటి ప్రభువే చిరకాలము మనల్ని పరిపాలిస్తూ ఉండాలి అని పురవాసులు జానపదులు పరస్పరం సంభాషించుకుంటున్నారు అంటూ భరతుడు చక్కగా మధురవచనాలు పలికేసరికి శ్రీరాముడు ఎంతో సంతుష్టులవుతారు. ఇలా కొంతకాలం గడుస్తుంది. ఒకనాడు శ్రీరామచంద్ర ప్రభు తమ ధర్మపత్ని అయిన సీతాదేవితో కలిసి ప్రశాంతంగా ఉన్న అశోకవనంలోకి ప్రవేశిస్తారు. సీతాదేవిలో గర్భవతి చిహ్నాలు కనిపించేసరికి శ్రీరామచంద్ర ప్రభు ఆవిడతోటి, వైదేహి, త్వరలో మనకు సంతానం కలగబోతున్నది. నీ కోసం నేనేం చెయ్యాలి? నువ్వు కోరుకున్నది ఏదైనా సరే నీకు ఇస్తాను అని పలికేసరికి సీతాదేవి చక్కగా చిరునవ్వు నవ్వుతూ, రఘువీరా, పవిత్రమైన తపోవనాల్ని దర్శించాలని కోరుకుంటున్నాను. గంగా తీరంలో నివసిస్తూ దివ్య తేజోమూర్తులు ఫలమూలకాలు భుజించేవారైన ఋషీశ్వరుల యొక్క పాదాలను సేవించాలని అభిలాషపడుతున్నాను. కందమూల ఫలాలు భుజించే ఆ మునుల యొక్క తపోవనాల్లో ఒకరోజు నివసించాలని కోరుకుంటున్నాను. ఇదే నా బలమైన కోరిక అంటూ చెప్పేసరికి శ్రీరాముల వారు వెంటనే ఆమెకు అలాగే అని మాటిచ్చి ఆమెతో, వైదేహి, ప్రశాంతంగా ఉండు, నువ్వు రేపే తపోవనాలకు వెళ్ళగలవు, ఇది ముమ్మాటికి నిజము అంటూ పలుకుతారు. సీతాదేవితో ఇలా పలికిన తర్వాత రఘురాముడు మిత్రులతో కలిసి మధ్య కక్షలోకి చేరి సభలో ఆసీనుడై ఉండగా విజయుడు, మధుమత్తుడు, కాశ్యపుడు, పింగళుడు, కుటుడు మొదలైన వారు మహాత్ముడైన శ్రీరామచంద్ర ప్రభుకు వినోదాత్మకమైన హాస్య సంబంధిత కథలను సంతోషంతో వివరిస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో ఒక కథా ప్రసంగం జరుగుతుండగా శ్రీరామచంద్ర ప్రభు భద్రుడితోటి, భద్ర, అయోధ్య నగరంలోనూ కోసల రాజ్యంలోనూ వివిధ ప్రదేశాల్లో జరుగుతున్న విశేషాలేమిటి? పౌరులు గ్రామీణులు నన్ను గురించి, సీతాదేవి గురించి, భరత లక్ష్మణ శత్రుఘ్నుల గురించి, కైకేయి మాత గురించి ఏమనుకుంటున్నారు? ఇలాంటి సువిశాల రాజ్యంలో రాజుల గుణదోషాలను గురించి ప్రజలు చర్చించుకుంటూ ఉండడం సహజమే కదా, ఆ వివరాలను తెలుపు అంటూ పలికేసరికి భద్రుడు అనేవాడు అంజలి ఘటించి ఈ విధంగా విన్నవించుకుంటాడనమాట. మహారాజా, పురవాసులందరూ కూడా మిమ్మల్ని గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. మీరు రావణుణ్ణి వధించిన వీరోచిత విజయగాథలను గురించి పుర ప్రజలందరూ మరీ మరీ చర్చించుకుంటున్నారు అని భద్రుడు చెప్పేసరికి శ్రీరామచంద్ర ప్రభు అతడితోటి, భద్ర, యథార్థ విషయాలన్నింటినీ పూర్తిగా తెలుపు. నువ్వు నాకు విశ్వాసపాత్రుడివి. పురములోను జనపదులందు ప్రజలు అనుకుంటున్న నా దోషాల గురించి నిర్భయంగా నిస్సంకోచంగా యథాతథంగా తెలుపు అంటూ పలికేసరికి ఈ భద్రుడు ఆయనకు అంజలి ఘటించి, మహారాజా, దయతో ఆలకించండి. మీ గుణదోషాల గురించి ప్రజలు ఇట్లా మాట్లాడుకుంటున్నారు. శ్రీరాముడు మహాసముద్రం మీద ఒక అద్భుతమైన సేతువును నిర్మించారు. అది ఎంతో దుష్కర కార్యము. దుర్జయుడైన రావణుణ్ణి అతని సేనా పరివారాన్ని యుద్ధంలో సంహరించారు. తర్వాత శ్రీరాముడు రోషాన్ని విడిచిపెట్టి సీతాదేవిని స్వీకరించి ఆమెను మరలా తన భవనానికి తీసుకువచ్చారు. సీతాదేవితో కలిసి సుఖించడం కోసం శ్రీరాముడి మనసు ఎట్లా ఇష్టపడుతోంది? లోగడ రావణుడు ఆమెను లంకకు తీసుకుపోయాడు. తర్వాత అతడు రాక్షసుల అదుపులో అశోకవనంలో ఉంచాడు. ఎంతో కాలం పరుల పంచన ఉన్న తన భార్యను రాముడు ఎందుకు అప్పగించుకోవడం లేదు అంటూ ప్రజలందరూ కూడా అనేక విధాలుగా నోటుకొచ్చినట్టు మాట్లాడుకుంటున్నారు అంటూ భద్రుడు పలికిన మాటలు విన్న శ్రీరామచంద్ర ప్రభు ఎంతో ఖిన్నులయ్యి విజయుడు మొదలైన వారితోటి, భద్రుడు తెలిపిన విషయాలు ఎంతో అపకీర్తికరాలుగా ఉన్నాయి, ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటి అంటూ అడిగేసరికి వాళ్ళందరూ కూడా శ్రీరామచంద్ర ప్రభువుకు శిరసా ప్రణమిల్లి, ఎంతో దైన్యంతో, స్వామి, భద్రుడు చెప్పిందంతా నిజమే, ఇందులో సందేహం లేదు అంటూ పలుకుతారు. వారందరూ చెప్పిన మాటలను ఆలకించి అప్పటికి వాళ్ళందరినీ కూడా పంపించేసి తరువాత రఘురాముడు తన కర్తవ్యాన్ని నిశ్చయించుకుంటారు. వెంటనే తన సోదరులైన భరత లక్ష్మణ శత్రుఘ్నులకు కబురు పంపిస్తారు. ఆ సోదరుల ముగ్గురు కూడా శ్రీరామచంద్ర ప్రభువుని చేరి పాదాలకు శిరస ప్రణమిల్లి అలాగే ఉండిపోతారు. వారిని చూసేసరికి శ్రీరామచంద్ర ప్రభు కళ్ల నుంచి బాష్పజలాలు జలజల రాలాయి. వారిని పైకి లేవనెత్తి హృదయానికి గాఢంగా హత్తుకుని ఆసనాల మీద కూర్చోమని చెప్పి వారితో, సోదరులారా, మీరందరూ నాకు పంచప్రాణాలు, నా సర్వస్వము మీరే. నేను పరిపాలిస్తున్న ఈ కోసల రాజ్యం మీ సహాయ సహకారాల వలన లభించినదే. మీరందరూ కూడా శాస్త్ర విధులను పాటిస్తూ ఉండేవారు, ప్రజ్ఞా కౌశలం కలవారు. మీరందరూ ఒక్కటిగా నిలిచి నేను చెప్పబోతున్న ఈ కార్యాన్ని ఆచరించవలసి ఉంటుంది అంటూ పలికేసరికి అది విన్న వారందరూ కూడా మహారాజు ఏమి చెప్పబోతున్నారో కదా అంటూ ఉద్విగ్న మనస్కులవుతారు.
ఇలా ఖిన్నులై కూర్చున్న తన సోదరులందరితో వాడిపోయిన ముఖంతో శ్రీరామచంద్ర ప్రభు, సోదరులారా, నేను చెప్పే విషయాలను ఏకాగ్రచిత్తులై వినండి. పురప్రజలు, జానపదులు సీతాదేవిపై తీవ్రమైన అపవాదును మోపుతూ మాట్లాడుకుంటున్నారు. అంతేకాదు, నన్ను ఏవగించుకుంటున్నారు. వారి నిందావచనాలు నన్నెంతో బాధిస్తూ ఉన్నాయి. నేను మహాత్ములైన ఇక్ష్వాకు ప్రభువుల యొక్క వంశంలో జన్మించాను. సీతాదేవి కూడా మహానుభావులైన జనకుల యొక్క సద్వంశంలో ఉద్భవించింది. ఒక సంవత్సర కాలం పాటు లంకలో ఉన్న సీతాదేవిని నేను అయోధ్య నగరానికి తీసుకువెళ్ళడం ఎంతవరకు సముచితం అనే ఆలోచన రావణుణ్ణి వధించిన తర్వాత నా మనసులో మెదిలింది. ఆమె తన సౌశీల్యం విషయంలో నాకు ఇతరులకు విశ్వాసం కుదరడం కోసం అగ్నిప్రవేశం చేసింది. ఓ లక్ష్మణ, ఈ విషయాలన్నీ నీకు తెలుసును కదా. నీ ఎదుట దేవతల సమక్షంలో అగ్నిదేవుడు సీతాదేవిలో ఎలాంటి దోషమూ లేదు, ఆమె మహాసాధ్వి అంటూ పలికారు కదా. ఆకాశంలో సంచరించే వాయుదేవుడు, కర్మసాక్షి అయిన సూర్యభగవానుడు, చంద్రుడు, సకల దేవతలు, మహర్షులు మొదలైన వారందరి సమక్షంలో ఆ రోజు ఆ హవ్యవాహనుడు ఈ సీతాదేవి పవిత్ర శీలాన్ని ప్రకటించారు. అలాంటి పవిత్ర చరిత్ర గల సీతాదేవిని దేవతలు గంధర్వులు చూస్తూ ఉండగా లంకా ద్వీపంలో మహేంద్రుడు నాకు అప్పగించాడు. సీతాదేవి పరమ పవిత్రురాలు.
ఆమె సౌశీల్యము జగత్ప్రసిద్ధిగన్నది అని నా అంతరాత్మకి తెలుసు. అందువల్లనే నేను వైదేహిని అయోధ్యకు తీసుకువచ్చాను. సీతాదేవి సౌశీల్యాన్ని గూర్చి పౌరులలో వ్యాపిస్తూ ఉన్న దుర్భరమైన అపవాదు, నాపై వారిలో ఏర్పడిన యావగింపు నా హృదయాన్ని ఎంతో కలవరపరుస్తూ ఉన్నాయి. అందువల్లనే నేనెంతో ఖిన్నుడనై ఉన్నాను. నా దృష్టిలో ఈ లోకోపవాదుకు మించిన దుఃఖమే ఉండదు. ఇది ఎంతో దుర్భరమైనది. కాబట్టి లక్ష్మణ, నువ్వు రేపు ప్రాతకాలంలో సుమంత్రుడితో కలిసి రథంపై సీతాదేవిని తీసుకువెళ్లి కోసల రాజ్యం యొక్క పొలిమేరల్లో విడిచిపెట్టిరా. అక్కడ గంగానది ఒడ్డున మహాత్ముడైన వాల్మీకి మహర్షి యొక్క దివ్యమైన ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమానికి సమీపంలో నిర్జన ప్రదేశంలో ఆమెను వదిలి వెంటనే వెనక్కి వచ్చేయి, నీకు శుభమగుగాక. నువ్వు మారు పలకకుండా నా మాటను పాటించు. ఈ విషయంలో మరొక ఆలోచనకు తావులేదు. మీలో ఎవరైనా నా మాటలకు అడ్డువచ్చి నా అభీష్టానికి విరుద్ధంగా ఏదో ఒక రకంగా నన్ను ఒప్పించాలని ప్రయత్నిస్తే వారు నాకు శాశ్వతంగా శత్రుతుల్యులవుతారు అంటూ పలుకుతూ ఉండగానే శ్రీరామచంద్ర ప్రభు యొక్క ముఖం కన్నీటితో తడిచిపోయింది. వెంటనే ఆయన తమ సోదరులను విడిచిపెట్టి శోక పరితప్తమైన హృదయంతోటి తమ భవనంలోకి ప్రవేశిస్తారు. ఆ రాత్రి ఎలాగో గడిచింది. మరునాటి ప్రాతకాలంలో లక్ష్మణుడు వాడిపోయిన ముఖం కలవాడై సుమంత్రుడితోటి రథాన్ని సిద్ధం చేయమని ఆదేశిస్తారు. అనంతరం ఆయన సీతాదేవి వద్దకు వెళ్లి, అమ్మా, సర్వసమర్థుడైన మహారాజును నువ్వు ఒక ఒక వరాన్ని కోరుకున్నావట. నీ కోరికను ఆ ప్రభువు మన్నించాడు. ఈ ఆశ్రమ ప్రయాణం కోసం నన్ను ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞ మేరకు గంగా తీరంలో గల పవిత్రములైన ఋష్యాశ్రమాలకు మనం వెంటనే బయలుదేరవలసి ఉంటుంది. నేను నిన్ను అక్కడికి చేరుస్తాను అంటూ చెప్పేసరికి అది విన్న సీతాదేవి ఎంతో సంతోషపడుతూ వెంటనే బయలుదేరడానికి సుముఖురాలయ్యి తర్వాత ఎన్నో అమూల్యములైన వస్త్రాలు, రత్నాభరణాలు, ధన సంపదలు మునిపత్నులకు సమర్పించడానికి సిద్ధపరచుకుంటారు. అనంతరం రథంపై ఆసీనురాలవుతారు. లక్ష్మణుడు శ్రీరాముల వారి ఆనతిని స్మరిస్తూ అక్కడి నుంచి బయలుదేరతారు. అప్పుడు సీతాదేవి లక్ష్మణుడితోటి, రఘునందన, నాకెన్నో అపశకునాలు కనిపిస్తూ ఉన్నాయి. కుడికన్ను అదురుతోంది, శరీరం కంపిస్తోంది, హృదయం ఆందోళనకి గురవుతోంది. మునీశ్వర్ల పుణ్యాశ్రమాలను దర్శించడం కోసం మనసు తొందరపడుతూ ఉన్నా ధైర్యం పూర్తిగా సన్నగిల్లుతూ ఉంది. లోకమంతా శూన్యంగా కనిపిస్తోంది. ఓ లక్ష్మణ, మీ అన్నగారికి, నా అత్తలందరికీ, అయోధ్య నగర ప్రజలందరికీ క్షేమమగుగాక.
అంటూ ఆ సాధ్వీమణి పలికి దేవతలందరికీ కూడా అంజలి ఘటించి వారి క్షేమం కోసం ప్రార్థిస్తారు. సీతాదేవి మాటలను విన్న లక్ష్మణుడి హృదయము పరితాపానికి లోనయ్యింది. పైకి ప్రసన్నంగా కనిపిస్తూ, అమ్మా, అందరికీ శుభమే అవుతుంది అంటూ పలుకుతాడు. అనంతరం మధ్యాహ్న సమయానికి జానకీదేవి అధిరోహించిన ఆ రథం గంగానది యొక్క సమీపంలోకి చేరుకుంది. గంగా జలాన్ని చూసిన వెంటనే లక్ష్మణుడు దీనుడయ్యి బిగ్గరగా ఏడవసాగాడు. ధర్మజ్ఞురాలు, ఎంతో మెలకు కలది అయిన సీతాదేవి ఆ విధంగా దుఃఖిస్తున్న లక్ష్మణుని చూసి, సౌమిత్రి, నువ్విలా ఏడవడానికి కారణమేమిటి? జాహ్నవీ నదీ తీరానికి వచ్చేశాము. నా చిరకాల వాంఛ నెరవేరుతున్న ఈ సంతోష సమయంలో నువ్విట్లా రోదిస్తూ నాకు దుఃఖాన్ని కలిగిస్తున్నావేమిటి? ధీరుడైన లక్ష్మణుడా, నువ్వు అనుక్షణము శ్రీరాముని పక్కనే ఉండేవాడివి. రెండు రోజుల పాటు ఆ ప్రభువుకు దూరమైనంత మాత్రాన నిన్ను ఇలా దుఃఖం కమ్ముకుంటుందా ఏమిటి? నాకు ప్రాణాల కంటే ప్రియమైనవాడు శ్రీరామచంద్ర ప్రభు. అయినా నేను నీలా దుఃఖానికి లోను కాలేదు. నువ్విలా చిన్నపిల్లవాడిలాగా దుఃఖించడం ఏమాత్రం తగదు. నన్ను గంగానది దాటించి తాపసుల దర్శనం కలిగించు. తర్వాత నేను ఆ మునీశ్వరులకు మునిపత్నులకు వస్త్రాభరణాలు సమర్పించి వా ఆ మహర్షులకు విద్యుక్తంగా పాదాభివందనం చేసి ఒక రాత్రి అక్కడ గడిచిన తర్వాత తిరిగి అయోధ్య నగరానికి మనం వెళ్ళిపోదాము. తామర రేకుల వంటి కన్నుల కలవాడు, సింహం వంటి విశాలమైన వక్షస్థలము కలవాడు, సన్నని నడుము కలవాడు, ఎల్లప్పుడూ అందరినీ ఆనందింపచేయడంలో మేటి అయిన శ్రీరామచంద్ర ప్రభువుని దర్శించడం కోసం నా మనసు ఎంతో తహతహలాడుతుంది. మహర్షుల దర్శనం ముగించిన వెంటనే మనము అయోధ్యకు తిరిగి బయలుదేరదాము అంటూ ఆమె పలుకులు విన్న లక్ష్మణస్వామి తమ కన్నీళ్లను తుడుచుకుంటూ నావికులను పిలిచి పడవను సిద్ధపరచమని ఆజ్ఞాపించి తర్వాత సీతాదేవితో సహా ఆ నావను ఎక్కుతారు. లక్ష్మణుడు ముందుగా సీతాదేవిని నావపైకి చేర్చి తర్వాత తాను ఎక్కుతాడు. పడవ అవతల తీరానికి చేరిన తర్వాత లక్ష్మణుడు చేతులు జోడించి సీతాసాధ్వితోటి, అమ్మా, ప్రజ్ఞాశాలి అయిన శ్రీరామచంద్ర ప్రభు అప్పగించిన ఈ పనిని నిర్వర్తించవలసి వచ్చినందుకు నేను లోకనిందకు గురికానున్నాను. ఈ కార్యం నాకు కంటకప్రాయమై నా హృదయాన్ని ఎంతో వేధిస్తున్నది. దీనికంటే నాకు మృత్యువే శ్రేయస్కరమై ఉండేది. తల్లి, ఈ విషయంలో నన్ను దోషిగా భావించవద్దు, దయచేసి నన్ను అనుగ్రహించు అంటూ పలికి లక్ష్మణుడు అంజలి ఘటించి నేల మీద సాగిలపడ్డాడు. అలాంటి స్థితిలో ఉన్న అతణ్ణి చూసి మైథిలి ఎంతో ఉద్వేగానికి లోనయ్యి, లక్ష్మణ, నువ్వు ఇలా ఉండడానికి కారణమేమిటి? నాకేమీ బోధపడ్డం లేదు. యథార్థ విషయాలను పూర్తిగా తెలుపుము. నువ్వు స్థిరంగా ఉన్నట్లు కనిపించడం లేదు. మహారాజు క్షేమమే కదా? నా సమక్షంలో వాస్తవాలను తెలుపు, ఇది నా ఆజ్ఞ అంటూ సీతాదేవి ఒత్తిడి చేసేసరికి లక్ష్మణుడు దీనమనస్కుడయి అధోముఖుడయి దగ్గుత్తికతోటి, తల్లి జానకీదేవి, పౌరులు జానపదులు అందరూ కూడా నిన్ను గూర్చి పలికిన దారుణమైన అపవాద వచనాలను నిండు సభలో విని శ్రీరాముడు ఎంతో హృదయ పరితాపానికి లోనయ్యారు. ఆ అపనింద విషయాలను భరించలేక శ్రీరాముడు వాటిని తన హృదయంలోనే దాచుకున్నారు. నీ ఎదుట ఆ విషయాలను నేను నా నోటితో చెప్పలేను. తల్లి, నీలో ఎటువంటి దోషమూ లేదు, అది నాకు తెలుసు. నువ్వు అగ్ని పునీతవు. అలాంటి నీపై పౌరులు మోపిన అపవాదుకు వెరచి ప్రభువు నిన్ను పరిత్యజించారు. ఇంతకంటే మరొక కారణం ఏమీ లేదు అని గ్రహించు. రాజాజ్ఞను తలదాల్చి నేను నిన్ను ఈ ఆశ్రమ ప్రదేశంలో విడిచిపెట్టవలసి ఉన్నది. గర్భవతి అయిన నీ కోరిక కూడా ఇదేనాటి కదా. అమ్మా జానకి, మహాత్ముడైన వాల్మీకి మహర్షి పాదాలను ఆశ్రయించి ఇక్కడనే హాయిగా గడుపు. ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తూ కందమూల ఫలాల్ని స్వీకరిస్తూ ఏకాగ్ర చిత్తంతో ధ్యానమగ్నురాలువై ఇక్కడే నివసించు. సర్వదా శ్రీరామచంద్ర ప్రభువుని చిత్తంలో నిలుపుకుని నీ పాతివ్రత్యాన్ని నడుపుచూ ఉండు. ఈ పద్ధతి పాటించడమే నీకు శ్రేయస్కరము అంటూ పలికిన లక్ష్మణుడి వచనాలు విన్న సీతమ్మవారు మూర్ఛిల్లి పడిపోయారు. ఒక క్షణకాలం తర్వాత స్పృహలోకి వచ్చి కన్నీరు కారుస్తూ దీనవదనే అయ్యి లక్ష్మణుడితో ఇట్లా అంటారన్నమాట. లక్ష్మణ, దుఃఖాలను అనుభవించడానికే బ్రహ్మదేవుడు నన్ను సృష్టించినట్లుంది. ఇలా తీరని దుఃఖానికి లోనైన నేను నా బాధల్ని ఎవరితో చెప్పుకోగలను? మహాత్ముడైన రామచంద్ర ప్రభువు నిన్నిట్లా పరిత్యజించడానికి నువ్వు చేసిన అపరాధమేమిటి అంటూ ఆ మునులు అడిగితే నేనేమి సమాధానం చెప్పను? ఈ రోజే గంగా జలాలలో నా ప్రాణాలను పరిత్యజించి ఉండేదాన్ని. కానీ ఆ పనిని ఇప్పుడు చెయ్యలేను. ఎందుకంటే నా గర్భం నశిస్తే రఘువంశానికి నష్టం వాటిల్లుతుంది. ఓ లక్ష్మణ, నువ్వు రాజాజ్ఞకు బద్ధుడవయ్యి ఆయన ఆదేశాన్ని పాటిస్తూ నన్ను ఇక్కడనే విడిచిపెట్టి వెళ్ళు. మా అత్తలందరికీ నేను అంజలి ఘటించి శిరసా ప్రణమిల్లినట్లు తెలుపుము. మహారాజు యొక్క చరణాలను కూడా నమస్కరించి నేను ఆయన కుశలాన్ని అడిగినట్లు చెప్పు. నిరంతరం ధర్మాచరణలోనే నిమగ్నుడై ఉండే మహారాజుకు నా వచనాలుగా ఇలా విన్నవించు. రఘురామ, నిజానికి సీత పరమ పవిత్రురాలు, ఎంతో భక్తి తత్పరయై నిరంతరం నీహితాన్నే కోరుతూ ఉంటుంది అని నువ్వు తెలుసుకో. అయినా కూడా నలుగురిలో అపకీర్తి పాలవుతుందనే భయంతో నన్ను త్యజించి దిక్కులేని దానినిగా చేశావు. లోక అపవాదుల వలన నీపై వచ్చిన అపనిందను నా సౌశల్యాన్ని నిరూపిస్తూ నేనే తొలగించవలసి ఉంది. ఎందుకంటే నువ్వే నాకు పరమగతివి. నీ రాజ్యంలోని ప్రజలందరినీ కూడా ఆత్మీయతతో చూసుకుంటూ ఉండు. ఇదే నీకు పరమధర్మము. దీని వలన నీకు శాశ్వతమైన కీర్తి లభిస్తుంది. నీ ధర్మ నిరతిని బట్టి ప్రజలు కూడా ధర్మపరాయణులవుతారు. ఓ మహారాజా, ఇక నేనైతే నా శరీరాన్ని గూర్చి ఏమాత్రమూ చింతించను, నీ ఆజ్ఞను నెరవేరుస్తాను అని పలికిన సీతాదేవి ఈ తమ వచనాలన్నింటినీ కూడా శ్రీరాముల వారికి తెలపమని లక్ష్మణుణ్ణి ఆదేశించి, ఓ లక్ష్మణ, నేను గర్భవతిననే విషయాన్ని పట్టించుకోకుండా ఇప్పుడే బయలుదేరు అంటూ చెప్పేసరికి లక్ష్మణుడి మనస్సు ఎంతో పరితాపానికి గురైంది. అతడు భూమిపై సాగిలపడి ఆ దేవికి మొరక్కి బిగ్గరగా ఏడుస్తూ ఆమెకు ప్రదక్షిణ చేసి, సాధ్వీమణి, నువ్వు ఏమి చెప్తున్నావు? నేను ఇంతవరకు నీ వదనాన్ని చూసి ఎరుగను. కేవలం నీ పాదాలు మాత్రమే దర్శించి ఉన్నాను. రామచంద్ర ప్రభువు లేని ఈ సమయంలో ఈ వనంలో నీ వైపు ఎలా చూడగలను అంటూ పలుకుతూ ఆమె పాదాలకు ప్రణమిల్లి నావలోనికి ప్రవేశించి ఇక నావన పోనిమ్ము అంటూ పడవవాడికి ఆజ్ఞాపిస్తాడు. అంతులేని శోకంతో మునిగి ఉన్న లక్ష్మణుడు గంగ యొక్క ఉత్తర తీరానికి చేరి బాధతో దిక్కుతోచని వాడై త్వర త్వరగా రథాన్ని అధిరోహిస్తాడు. తర్వాత తలను వెనక్కి తిప్పుతూ సీతాదేవి కోసం చూసేసరికి అప్పుడు ఆ తల్లి అవతల ఒడ్డున దిక్కులేని దానిలా ఏడుస్తూ నేలమై పడి పొరలాడుతూ ఉన్నారు. దూరంగా వెళ్ళిపోతూ ఉన్న రథాన్ని, లక్ష్మణుణ్ణి కనుచూపు మేర వరకు పదే పదే చూస్తూ ఉద్విగ్నురాలయ్యున్న సీతాదేవిలో శోకం కట్టలు తెంచుకుంది. తమ సమక్షంలో భర్త లేకుండేసరికి దుఃఖభారంతో కృంగిపోయింది. ఆ అరణ్యంలో దుఃఖంలో భోరు భోరున ఏడవసాగింది. ఆ వన ప్రదేశానికి వచ్చిన మునిబాలకులు అలా రోదిస్తున్న సీతాదేవిని చూశారు. వెంటనే వారు తీవ్రంగా తపస్సు చేస్తున్న పూజ్యుడైన వాల్మీకి మహర్షి దగ్గరికి పరుగు పరుగును వెళ్లారు. ఆ తపస్వి పాదాలకి ప్రణమిల్లి ఆమె రోదనను గురించి మహర్షికి, మహాత్మా, మన ఆశ్రమానికి సమీపంలో గల వనంలో ఒక స్త్రీ మాకు కనిపించింది. ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవిలా కనిపిస్తోంది. అలాంటి వనితను ఇంతకు ముందెప్పుడు మేము చూసి ఎరగము. ఆమె మాకు దివ్య స్త్రీగా తోస్తూ ఉన్నది. మన ఆశ్రమ సమీపంలో రక్షించే వారి కోసం నిరీక్షిస్తున్నది. ఆ సాధ్విని కాపాడు అంటూ మునిబాలకులు పలికేసరికి వారి మాటలను విన్న వెంటనే దివ్య దృష్టి గల ఆ మహర్షి ఆమెను ఆదుకోవడానికి నిశ్చయించుకుని వెంటనే మైథిలి ఉన్న ప్రదేశానికి త్వర త్వరగా బయలుదేరి వెళ్లి అక్కడ రఘురాముడికి ప్రాణతుల్యురాలు ధర్మపత్ని అయిన సీతాదేవిని చూశారు. ఆమెతో ఇలా మధుర వచనాలను పలుకుతూ, అమ్మా, నువ్వు శ్రీరాముడి ధర్మపత్నివి, దశరథుడికి కోడలివి, జనక మహారాజు కుమార్తెవి, సాధ్వీమణి అయిన సీతాదేవి అని నాకు తెలుసు. నీవు ఇక్కడికి వస్తున్నట్లుగా నా దైవదృష్టి ద్వారా నేను తెలుసుకున్నాను. నీ వృత్తాంతానంతటినీ పూర్తిగా నేను ఎరుగుదును. అమ్మా సీతమ్మ తల్లి, నీలో ఎలాంటి దోషమూ లేదు, నువ్వు పవిత్రురాలివి అని నా తపోమహిమతో నేను ఎరుగుదును. ఓ వైదేహి, నువ్వు నా ఆశ్రమంలో నిశ్చింతగా ఉండు. మునిపత్నులు నిన్ను కన్నబిడ్డలా చూసుకుంటారు. ఎలాంటి మనస్తాపము లేకుండా నిర్భయంగా ఉండు. ఈ ఆశ్రమాన్ని నువ్వు నీ స్వగృహంగా భావించి నిర్విచారంగా ఉండు అంటూ ఆ మహర్షి పలికిన అద్భుతమైన వచనాలను విని సీతాదేవి కృతాంజలి అయి ఆ మహాత్ముడి పాదపద్మాలకు శిరసా ప్రణమిలి అలాగే అని చెప్తారు. వాల్మీకి మహర్షి సీతమ్మ వారిని తీసుకుని ఆశ్రమానికి వెళ్లి అక్కడున్న మునిపత్నులతోటి, తల్లులారా, ఈమె సీతాసాధ్వి, ప్రతిభామూర్తి అయిన శ్రీరామచంద్ర ప్రభు యొక్క ధర్మపత్ని, నిష్కళంక చరిత, పరమ పుణ్యాత్మురాలు. పతి నిర్ణయ ప్రభావంతో ఆమె ఇక్కడికి చేరుకుంది. ఇక నుండి ఈమె నా రక్షణలో ఉంటుంది. మీరందరూ నా మాటలపై గౌరవం ఉంచి ఈమెను ఎంతో వాత్సల్యంతో చేరదీసి ప్రత్యేకంగా సేవలు చేయండి అంటూ సీతాదేవిని ఆ మునిపత్నులకు అప్పగించి వారితో మరీ మరీ చెప్పారు. తర్వాత ఆయన తన శిష్యులతో కలిసి తన ఆశ్రమానికి చేరుకున్నారు. జనకుని కుమార్తె అయిన సీతాదేవి వాల్మీకి మహర్షి ఆశ్రమానికి చేరుకున్నట్టు తెలుసుకున్న లక్ష్మణుడు తీవ్రమైన పరితాపానికి లోనయ్యాడు. రథసారథి అయిన సుమంత్రుడితోటి, సారథి, రామచంద్ర ప్రభువుకి ఇక ఇప్పటి నుంచి సీతాదేవి ఎడబాటు వలన తీవ్రమైన దుఃఖం సంభవిస్తుంది. రఘురాముడు పవిత్ర చరిత్ర గల తన ధర్మపత్ని అయిన జానకీదేవిని పరిత్యజించవలసి వచ్చింది. ఆ ప్రభువుకి ఇంతకంటే దుఃఖం ఏముంటుంది? ఇలా జరగడం విధి విలాసమని నాకు అనిపిస్తోంది. ఎంతటి వారికైనా కూడా విధి నిర్ణయం అనుల్లంఘనీయం కదా. నిజానికి రాముడే క్రుద్ధుడైతే దేవతలను, గంధర్వులను, అసురులను, అంతేకాదు రాక్షసులను సైతం పరిమార్చగలడు. అలాంటి రఘువీరుడు ఈరోజు విధి నిర్ణయానికి కట్టుబడి ఉన్నాడు. శ్రీరాముడు ఇంతకు ముందు పిత్రాజ్ఞ మేరకు నిర్జనమైన దండకారణ్యానికి వెళ్లి ఆ మహారణ్యంలో పద్నాలుగు సంవత్సరాలు నివసించి వచ్చాడు. సీతాదేవి ఎడబాటు కారణంగా ఈరోజు ప్రభువుకు వచ్చిపడిన ఈ దుఃఖం అంతకు మించినది. పరుల మాటలకు విలువనిచ్చి సీతాసాధ్విని ఇలా పరిత్యజించడం ఎంతో క్రూరమైన కార్యంగా నాకు అనిపిస్తున్నది. సీతాసాధ్వి విషయంలో మంచి చెడ్డలను మరిచి నోటికి వచ్చినట్టు మాట్లాడిన పురజనుల వచనాలు పాటించి శ్రీరాముడు ఇట్లాంటి క్రూర కృత్యానికి పాల్పడడం ఎంతవరకు ధర్మము? ఏ విధంగా ఆలోచించి చూసినా ఇది ఆయన కీర్తికి గొడ్డలి పెట్టే అంటూ లక్ష్మణుడు పలికిన మాటలను శ్రద్ధగా విన్న ప్రాజ్ఞుడైన సుమంత్రుడు ఆయనతోటి ఇలా అంటాడనమాట. సుమిత్రానందన, లక్ష్మణ, సీతామాత విషయంలో నువ్వు ఇలా సంతాపపడవలసిన పని లేదు. పూర్వము మీ తండ్రి గారి ఎదుటే దైవజ్ఞులు ఈ సంగతిని తెలిపి ఉన్నారు.
శ్రీరాముడు సుఖారుడే అయినప్పటికీ ఆయనకు కష్టాలు తప్పవు. మహాత్ముడైన ఆ సీతాపతికి ఆత్మీయుల ఎడబాటు తప్పనిసరిగా కలుగుతుంది. ధర్మాత్ముడైన ఆ మహాపురుషుడు సీతాదేవినే కాదు, కొంతకాలం తర్వాత నిన్ను భరత శత్రుఘ్నులను సైతం త్యజిస్తారు. సౌమిత్రి, మహారాజైన దశరథునికి దుర్వాస మహర్షి చెప్పిన ఈ రహస్య విషయాల్ని యథార్థంగా నీకు గాని భరతుడు గాని శత్రుఘ్నుడు గాని తెలపరాదనేది రాజాజ్ఞ. దశరథ మహారాజు, వశిష్ఠ మహాముని, నేను వింటుండగా మా సమక్షంలో దూర్వాస మహర్షి ఈ విషయాలన్నిటినీ తెలిపి ఉన్నారు. ఈ రహస్యం మా ముగ్గురికి మాత్రమే తెలుసు. దూర్వాసుడు పలికిన ఈ వచనాలను విన్న తర్వాత నరేంద్రుడైన దశరథ మహారాజు నాతో, సుమంత్ర, ఏ పరిస్థితిలోనూ ఇతర జనుల సన్నిధిలో ఈ విషయాలను పలకరాదు అంటూ ఆదేశించారు. ఆ మహారాజు ఆజ్ఞను ఉల్లంఘించరాదనే సంకల్పంతో ఇంతవరకు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచాను. కానీ ఈరోజు నీ దుఃఖాతిరేకాన్ని చూసిన తర్వాత ఈ విషయాలన్నింటినీ నీకు తెలపబోతున్నాను. విధి నిర్ణయం అనేది దాటరానిది కదా, అందువలననే దైవికంగా ఇలాంటి దుఃఖశోకాలు ప్రాప్తిస్తాయి. ఈ సంగతిని ఏ స్థితిలోనూ కూడా భరత శత్రుఘ్నుల ముందు ప్రకటించరాదు అని చెప్పి సుమంత్రుడు గంభీరంగా పలికిన రహస్య విషయాలను విని లక్ష్మణుడు, సుమంత్ర, వాస్తవాలన్నిటినీ తప్పకుండా వెల్లడించు అంటూ కోరతాడు. వచ్చే వారం సుమంత్రుడు చెప్పిన ఈ రహస్య విషయాలన్నింటినీ కూడా కూలంకషంగా పరిశీలిద్దాం. ఇక్కడితో యాభయో సర్గ పూర్తయినది. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు. జయ శ్రీరామకృష్ణ.